ప్రథమ మాసే ప్రథమ పక్షే ఆని ద్వితీయ మే తృతీయ ముహూర్తే త్రయోదశ వర్తమాన వ్యావహారిక చాంద్రమాయణ విశ్వావసునామ సంవత్సరోత్తరాయణ మాంగళ్యగౌరి దేవతా దేవత ఆనందకర్పూర విశేష శుభమంగళ దివ్య నిరాజన నిరాజనాంతరం పెట్టుకుని అందులో పెట్టుకోండి, పదిలో పెట్టుకుని దానికి చూపెట్టండి భక్తులు. సాక్షాత్ దీపాంగ సమర్పయామి నైవేద్యము. గోవింద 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 శ్రీమద్ రమారమణ గోవిందో హరి. భక్తులందరూ కూడా శతమానాలు మీకు దర్శనం మీకు చూపిస్తున్నారు, దర్శనం చేసుకోండి చక్కగా. స్వామివారి కంఠ స్వామివారి హస్తములతోటి అమ్మవారి కంఠమునందు అలంకరింపజేసేటువంటి ఆ సువర్ణాభరణములు, శతమానములు, మంగళసూత్రములు అందరూ కూడా చూసి ధరించవలసిందిగా కోరుతూ చక్కగా గోవింద శ్రీమద్ రమారమణ గోవిందో హరి. రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చక్కగా శ్రీ వెంకట ధరింపజేస్తున్నారు. చూడండి, ఆ దృశ్యం ఎంతో మనసుకి ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగించేటువంటి ఘట్టం ఇది. స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసేటువంటి ఆ సూత్రములు, శోభ ఆ మంగళ సూత్రములను స్వామివారి యొక్క హస్తముల మీదుగా ప్రజామేకామృచ్ఛతాం పశవమేకామృచ్ఛతాం గోవిందో హరే గోవింద ప్రియో మేకామృచ్ఛతాం. ఓం కేశవాయ నమః. కనుల విందుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో గ్రంథి శ్రీనివాస్ గారి, బాలాజీ గారి కుటుంబ సభ్యులు, బంధువులు చక్కగా స్వామివారికి ఆ తలంబ్రాలను సమర్పించి నమస్కారం నమస్కరించారు. స్వామివారికి కళ్యాణము ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఈ యొక్క కళ్యాణ మహోత్సవం జరిపించడం జరిగింది. గోవింద గోవింద. శ్రీమద్ బ్రహ్మగ్రంథి ధారణ బ్రహ్మముడి అంటారు. మనకి బ్రహ్మదేవుడు ముడేస్తాడు కనుక బ్రహ్మముడి అన్నారు దాన్ని. కానీ స్వామివారికి అలివేలు మంగా పద్మావతి వెంకటేశ్వర స్వామి నమః. కర్పూరమాలాం అలంకారోమి.
పుష్పావతే పశుమతే హరిణీరవాహుత అశ్వాయుచిత్వరే దీర్ఘపారజిష్ణవః. గోవింద గోవిందాని భవంతు. గోవింద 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 గోవింద. కొంచెం వచ్చేయండి బాబు. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ నమః. స్వామి అనుగ్రహాలు కదులుతున్నాయి, మీరు సభ్యులు. సర్వేషాం పితృణాం నరకాత్తు ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే వసుధాత్రావతనేకైక కులాపక శంకరమేణ సర్వరా శపకరికాలే బ్రహ్మలోకే విష్ణు. స్వామివారి కన్యాదాన మహోత్సవ సమయంలో కన్యాదానం చేస్తూ కన్యతో పాటుగా వరకట్న నిత్యార్థమై వెయ్యి నూట పదహారు సువర్ణ పుష్పాక్షతలు స్వామివారికి, వెంకటేశ్వర స్వామి వారికి వెయ్యి రూపాయలు చక్కగా పూర్ణ పుష్పానికి. పైగా మనం ఏం చెప్పుకుంటాం, స్వామికి నేను ఇచ్చానని చెప్పుకుంటా ఉంటాం. ఆయన ఇచ్చినటువంటి ప్రసాదాన్ని, ఆ ఫలితాన్ని మరలా ఆయనకి మనం సమర్పిస్తున్నాం. స్వామివారి కట్నంగా వెయ్యి నూట పదహారు సువర్ణ పుష్పాక్షతలు అంటారు. అంటే వెయ్యి నూట పదహారు రూపాయలు అనకుండా మనుషులకి ఇస్తే వెయ్యి నూట పదహారు రూపాయలు అంటారు. ఓం
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. గోవింద.
హస్తం ప్రక్షాళ్య దురాజమేతు గౌరీ చిత్వా గౌరీ గామిమంత్రేత గౌ గౌ ఆత్మాన ఆత్మానం ధర్మణోమయ కేశవ ధర్మణోముష ప్రార్థనా.